లక్ష్మీదేవికి ఇష్టమైన ఆరు రకాల పువ్వుల మాలల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భారత హిందూ ధర్మంలో ప్రతి ఇల్లు ఇల్లాలు లక్ష్మీదేవి స్థిరంగా ఇంట్లో ఉండాలని కోరుకుంటుంది. లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నప్పుడే ఆర్థికంగా బాగుంటుంది, ఐశ్వర్యవంతులు అవుతారు. అయితే లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బును సమకూర్చే దేవతే మాత్రమే కాదు, మానసిక ప్రశాంతతను, ఆధ్యాత్మిక పురోగతిని కూడా ప్రసాదించే దేవత. సాధారణంగా గురువారాన్ని లక్ష్మీవారం అంటారు. ఇక శుక్రవారం లక్ష్మీదేవికి చాలా పరివర్తమైన రోజుగా భావిస్తారు. అయితే లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులతో నిత్యం పూజ చేస్తూ ఉంటే లక్ష్మీదేవి సంతోషించి ఆ ఇంట్లో స్థిరంగా ఉండిపోతుందని లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వుల మాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మందార పూల మాల. ఎరుపు రంగు మందారం పువ్వును శక్తికి, శ్రేయస్సుకు, అదృష్టానికి చిహ్నం. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. లక్ష్మీ పూజలో మందారం పువ్వులు సమర్పిస్తే దేవత త్వరగా ప్రసన్నం అవుతుంది. భక్తులకు సంపద, శ్రేయస్సు, ఆనందం, శాంతిని ప్రసాదిస్తుంది. నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. పూజలో పువ్వులను సమర్పించే నియమాలు. పూజలో తాజాగా ఉన్న పువ్వులను, సువాసన కలిగిన పువ్వులను మాత్రమే మాలలుగా పేర్చి సమర్పించాలి. పువ్వులను అమ్మవారికి సమర్పించే ముందు గంగాజలంతో శుద్ధి చేయాలి. ఏ దేవతకైనా ఏ పువ్వు అయినా సమర్పించే ముందు ఆ దైవనామం జపిస్తూ పువ్వుల మాలను సమర్పించాలి. ఇక మొగిలి పువ్వు. మొగిలి పువ్వు దాని వాసనకు చాలా ప్రసిద్ధి. ఇది లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టం. మొగిలి పువ్వును లక్ష్మీదేవికి సమర్పించడం వలన లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నురాలు అవుతుంది. ఇక గులాబీ పువ్వు. గులాబీ పువ్వులు కూడా లక్ష్మీదేవికి ఇష్టం. ఆ అమ్మవారి పూజలో ఎరుపు రంగు పువ్వులను ఉంచితే సంతోషిస్తుంది. ఎరుపు గులాబీలు ఒకవైపు శక్తిని, మరొక వైపు ప్రేమను కూడా సూచిస్తాయి. ఎవరికైనా డబ్బులు ఇచ్చి అవి తిరిగి రాకుండా ఇబ్బందులు పడేవారు ఎరుపు రంగు గులాబీలతో లక్ష్మీదేవిని అర్చిస్తే డబ్బులు తిరిగి వస్తాయి. మానసిక ఒత్తిడిని దూరం అవుతుంది. వైవాహిక జీవితంలో ఇబ్బందులు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ చెక్కు చెదరదు. ఇక బంతి పువ్వు. బంతి పువ్వులకు భారతీయ పూజలో చాలా ప్రాధాన్యత ఉంది. బంతి పువ్వు లేని పూజ శుభకార్యం లేదంటే అతిశయోక్తి కాదు. ఇంట్లో సానుకూల శక్తి నిలిచి ఉండాలన్నా, దుష్టశక్తులు పారిపోవాలన్నా, విద్యార్థులు చదువులో బాగా రాణించాలన్నా లక్ష్మీదేవికి బంతి పూలతో పూజ చేయాలి. తామర పువ్వు. తామర పువ్వు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవికి తామర పూలలో ఆసీనురాలైన దర్శనం ఇస్తుంది. బురదలో వికసించే తామర పువ్వు ఎంత పవిత్రమైనది. అందుకే పూజలో కమలాన్ని సమర్పించడం వలన లక్ష్మీదేవికి సంతోషిస్తుంది. తామర పువ్వును సమర్పించడం వలన ధన సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఆనందం, శాంతి ఉంటుంది. వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఇక లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఇలా చేస్తే ఆర్థిక సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి.
శుక్రవారం రోజున లక్ష్మీదేవిని తగిన ఆచారాలతో పూజిస్తే ఆ వ్యక్తి కోరికలన్నీ నెరవేరడమే కాకుండా జాతకంలో శుక్రుడి స్థానం కూడా బలపడుతుంది. జ్యోతిష్కులు అభిప్రాయం ప్రకారం శుక్రుని స్థానం బలంగా ఉన్నప్పుడు వ్యక్తి భౌతిక సుఖాలు పెరుగుతాయి. వారి వ్యక్తిత్వం ఆకర్షణీయంగా మాత్రమే కాకుండా ప్రజలు అందరూ ఇష్టపడేలా కూడా మారుతుంది. ఇక అందరూ ఆ వ్యక్తిని మెచ్చుకుంటూ ఉంటారు. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజలో లక్ష్మీ చాలీసా పఠించాలి అని చెప్తున్నారు. అలాగే లక్ష్మీదేవి సహస్రనామాలు కూడా ఉంటాయి. వీటిని పఠించిన ఎన్నో ఆర్థిక సమస్యలు మంత్రించినట్టు మాయమైపోతాయి. లక్ష్మీదేవికి శుభ్రత అంటే ఇష్టం. అందుకే ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. గడపలో లక్ష్మీదేవికి నివాసం ఉంటుంది అంటారు. అలాగే తులసిలో కూడా లక్ష్మీదేవి ఉంటుందని చెబుతున్నారు. అందుకే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేయాలి. అలాగే తులసి కోట చుట్టూ శుభ్రం చేసి ముగ్గును వేయాలి. పూజలో లక్ష్మీ చాలీసా లేదా లక్ష్మీ సహస్రనామాలు తప్పనిసరిగా పఠించాల్సిందే. ఇవి మాత్రమే కాకుండా లక్ష్మీదేవికి ముందు పచ్చకర్పూరం ఉంచి లక్ష్మీ చాలీసా లేదా లక్ష్మీ సహస్రనామాలు పఠించాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి.